ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కూడా ఒక చెట్టు పెట్టింది లేదు, ఒక కాయ పండించింది లేదు, ఒక ఏ పంట కూడా పెట్టనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో తాత చనిపోయినాడు, తండ్రి చనిపోయినాడు, కొడుకు పట్టా వచ్చింది, కానీ పట్టా మాత్రం పెట్టలేదు. అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఒక్కొక్కరు ఈ 71 సెంట్లను 2 లక్షల రూపాయల లెక్కన బేరం మాట్లాడుకొని 1,80,44 లక్షలకి బేరం మాట్లాడుకున్నారు. అయితే ఆ సెంటును 2 లక్షల నుంచి 8-10 లక్షలకు అమ్ముకోవాలనే ప్రయత్నం చేసి అడ్డదిప్పులో ఉన్నటువంటి మట్టిని తీసుకొచ్చి వంకను ఆక్రమిస్తా అంటే స్వయాన సిపిఎం పార్టీగా స్పందించి దీన్ని అడ్డుకోవడానికి సర్వశక్తులు ఒడ్డినటువంటి పరిస్థితి చేశాం. ఆ సందర్భంలో ఆ వంకను ఆక్రమించుకునేటువంటి ప్రయత్నాన్ని అడ్డుకోవడంతో పాటు ఈ భూమి ప్రజలకు ఒకరికో ఇద్దరికో కాదు, యావత్ సమాజంలో వివక్షత లేనటువంటి సమాజం కావాలని కోరుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మారక భవనం కడితే తప్ప వేరే మార్గం లేదు, ఇది ప్రజలందరికీ అంకితం అయితే తప్ప మార్గం లేదనేటువంటిది ఆ రోజు సిపిఎం కేవీపీఎస్ ఆలోచన చేసి దళిత గిరిజన సంఘ ప్రజా సంఘాలన్నింటినీ ఐక్యం చేసి మనం ఈ భూమి కోసం ఈ భవనం కోసం ఆందోళన చేస్తేనే పరిష్కారం అవుతుందని భావించి అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాలని సంప్రదించిన తర్వాతనే మనం కార్యక్రమం చేశాం. ఆ కార్యక్రమం చేసిన తర్వాత రెవెన్యూ అధికారులు సోషల్ వెల్ఫేర్ డీడీ వరకు ఫైలు కదిలించినారు. అదే సందర్భంలో ఇక్కడ ఈ సర్వే నంబర్లోనే ఒక 12 సెంట్లు చెల్లెల భాగానికి వచ్చిందనే పేరుతో కోర్టులో రిజిస్ట్రేషన్ చేసినారంట. చట్ట ప్రకారం అసైన్మెంట్ చట్టం 9 of 77 కానీ 8/2007 కానీ 2022లో ఉన్నటువంటి చట్ట సవరణలు కానీ ఎక్కడా అసైన్మెంట్ భూమిని రిజిస్టర్ చేయడం కానీ అమ్మడం కానీ కొనడం కానీ నేరమని ఉంది. ఇప్పుడు అడ్డుకుంటున్నటువంటి ముత్యాల సత్యనారాయణ అనేటువంటి ఆయనకి ఏం హక్కు ఉందో తెలియదు కానీ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఇక్కడ అంబేద్కర్ స్మారక భవనానికి అడ్డుపడుతున్నాడు. నీకు హక్కులుంటే కోర్టులో తేల్చుకో అన్నారు. కోర్టుకు పోయినాడంట, కోర్టు కాగితం ఇంతవరకు రాలా. అది వచ్చిందా రాలేదా అనేటువంటిది పక్కబెట్టు. 10 మంది కోసం సమాజం కోసం ఉపయోగపడేటువంటి ఈ భవనానికి అడ్డుపడడానికి నీ జీవితంలో అంబేద్కర్ గురించి ఏమైనా తెలుసా? నీ జీవితంలో అంబేద్కర్ గారి ఆలోచన ఏమైనా తెలుసా? ఆ వైపున నీకు లేదు కాబట్టే మూర్ఖుడుగా ఈ అంబేద్కర్ స్మారక భవనానికి అడ్డుకుంటున్నావు. ఇది కబడ్దార్, నీకు భవిష్యత్తులో నీకు అనేక రకమైనటువంటి ఆందోళన పోరాటాల ద్వారా నిన్ను ఒంటరిపాటు చేయడానికి అన్ని సంఘాలు కూడా ఆందోళన చేయాల్సి వస్తుంది. అట్లాగే ఇక్కడ సంబంధించినటువంటిది గతంలో ఎమ్మెల్యే గారు దీనికి సంబంధించినటువంటిది మేము ఇస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రికి నార్పల్లో రిప్రజెంటేషన్ చేసినాం. మేము నియోజకవర్గాల్లో అన్ని మండల కేంద్రాల్లో అంబేద్కర్ భవనాలు కడతామన్నారు. అర్జీ ఇచ్చినారు, అర్జీ గత ఏమైందో తెలీదు. 2013 నుంచి 19 వరకు మన నియోజకవర్గంలో 10 అంబేద్కర్ భవనాల గ్రామాల్లో శాంక్షన్ అయితే దాన్ని రద్దు చేసినారు. 381 జీవో తెచ్చి అప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం. ఇదేనా అంబేద్కర్ ఉన్నటువంటి ప్రేమ. మీరు అంబేద్కర్ భవనాలకి ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కింద మంజూరైన నిధుల్ని ఎట్లా రద్దు చేస్తారంటే దానికి అప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు సమాధానం చేయదు. ఎందుకంటే చిలకనెట్లా పంజరంలో పెట్టారో ఆ రకంగా ఆడిస్తూ జ్యోతిష్యం చెప్పించినట్లు బయటకు తీసుకొచ్చి పత్రం తీసుకొచ్చి నీకు ఇది జరిగింది అది జరిగింది అని ఏదైతే పంచాంగం చెప్పినట్టు చెప్పించినారు తప్ప, పంజరంలో చిలకలాగా చేసినారు తప్ప ప్రజా సమస్యల గురించి ఏ రోజు ఆ రోజు మాట్లాడలేదు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి కాకముందు చంద్రబాబు నాయుడు గారు బుక్కరాయసముద్రం వచ్చినప్పుడు అంబేద్కర్ భవనం నిర్మాణం అనేటువంటి మా లక్ష్యం అని చెప్పారు. చాలా సంతోషం. వాడు కొడితే వీడు, వీడు కొడితే వాడు అన్నట్టుంది. కానీ ఇక్కడ అంబేద్కర్ భవనం నిర్మాణానికి సంబంధించినటువంటి కదలిక ఏమన్నా ఉంటుందంటే చెప్తారు, ఫోన్ చేస్తారు, చూడండి అంటారు. తీరా యథారాజా తథా ప్రజ అనేటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతుంది. మా ఎమ్మెల్యే గారి బండారు శ్రావణి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ముఖ్యమంత్రి గారి హామీ, మీ హామీ నెరవేరాలంటే మీరు చిత్తశుద్ధిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఒకటి చెప్తున్నాం, ఓ స్పెషల్ జీవో CCLA నుంచి తీసుకురండి, ఈ 71 సెంట్ల అంబేద్కర్ భవనానికి మేము ఇస్తున్నాం అనేటువంటి కాగితం తీసుకురండి. ఆ కాగితం తీసుకురావడానికి జూన్ 4వ తారీఖు నుంచి ఇప్పుడు దాదాపుగా 8 నెలలు అవుతుంది. ఆ జీవో ఇది రాలా, మనమేమో ఇక్కడ మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా ముఖ్యమంత్రి గారి హామీ, ఎమ్మెల్యే గారి హామీ నెరవేరాలంటే మీరు చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు, వడ్డే రామాంజనేయులు. ఆయన కనపడుతున్నటువంటి బిల్డింగు వంకను ఆక్రమించుకొని కట్టినాడు. ఈడ ముందర పక్కన బండల వ్యాపారం చేస్తున్నాడు. సిగ్గు శరం ఉండాలా? బ్రతికినన్నాళ్ళు ఏమి ఎవరి కోసం బతుకుతావు? ప్రజల కోసం బతకాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు కాకపోతే మన ప్రజా సంపదగా ఉన్నటువంటి రోడ్డును ఆక్రమించుకుంటారా? ఇది ఎంతటి అన్యాయము? పదే పదే ఈ విఆర్ఓ సార్ చెప్తాడు, మేమేమో చెప్తున్నామండి, వాడేమో ఇది రాళ్ళు ఎత్తుకుంటానంటాను, నోటీసులు ఇస్తున్నాం. ఎన్ని నోటీసులు ఇస్తారు? ఫామ్ 7 సిఐ గారికి ఇంత ముందు ఫామ్ 7 ఇచ్చినారు దీన్ని వెకేట్ చేయాలని. కానీ ఆ ఫామ్ ఆడే ఉంది, ఈ రాయి ఈడే ఉంది. ఈ రాళ్ళేమో మారుతా ఉంటది, పొద్దున ఒక రాయి వస్తుంది, సదకాడ ఒక రాయి. ఎందుకంటే ఇది లిఫ్ట్ అవుతుంటది, కొత్తది వస్తూ ఉంటది. అంటే వదల బొమ్మాలి వదల బొమ్మాలి అన్నట్టు ఈ రాయి కదలుకోకుండా పోయింది. మొన్ననే పోస్ట్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత దరిద్రం! ఈ రాయేమో కదలదు, అది వదిలే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా స్పందించకపోతే సిపిఎం, కేవీపీఎస్ఏ కాదు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి జనాన్ని కూడా ఖండిస్తాం. ముత్యాల సత్యనారాయణ ఏదో వాగుడుకాయ మాదిరి వాగినాడంట. ఆయన వాగడానికి మరి ఆయన నోరు వచ్చింటుంది, కానీ మేము అట్లా మాట్లాడలేము. ప్రజాతంత్ర పద్ధతుల్లో ప్రజలను మానవ మనిషి యొక్క సంబంధాలు కొనసాగించాలనేటువంటి దాంతో మానవత్వంగా ఉంటాము. కానీ ఎట్టికి మాట్లాడితే ఇక్కడ పడే పరిస్థితి లేదు. నీవు ఏడాడ ఏమేమి అక్రమాలు చేసినావో మాకు తెలియదేం కాదు, అవన్నీ కూడా వివరాలు తెలిసి వస్తుంది. ఈయన మధ్యవర్తిగా ఒక దళిత నాయకుడట, ఆ పుణ్యాతుడు 1,50,000 మాట్లాడుకున్నట్ట. సిగ్గు శరం ఉంటుంది. అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటారు, అంబేద్కర్ కండువాలు వేసుకుంటారు, తిరిగి 30,000 రూపాయలు తీసుకున్నారట. ఏదే ఇది? ఇది ఏమన్నా మాట్లాడేటువంటి హక్కు ఏమన్నా అతనికి ఉందా?
ఏమంటాడంట, ఇదంతా నేను తప్ప నల్ల పేవుడు పుల్లగా పోయాడు వాడోడు ఈడో అంటాడ. బల్లి స్లాబ్ ఆనుకొని ఉంటానంట, ఆ బల్లి నేనే స్లాబ్ అంతా మోస్తున్నానన్నట్టు ఫీలింగ్ మాట్లాడుతున్నారు. యాడున్నారు, యా సర్వే నెంబర్ ఎక్కడుందో ఏందో చెప్పమని. మరి అట్లాంటిది ఏమీ లేదు. ఏమైనా దళిత సంఘ నాయకుడు మేము మావాడే కాబట్టి కొంత రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు అన్యదా భావించి ఆడిచ్చే ఎంగిలి మెతుకులకు ఆశపడి మీరు మాట్లాడే పరిస్థితి అయితే మాత్రం మేమంతా నీ మీద పడాల్సి వస్తుంది. అట్లా కాకుండా చేయాలనేటువంటిది మేము కోరుతున్నాం. మరీ ముఖ్యంగా ఈ రాళ్లకు సంబంధించినటువంటిది ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారేమో ప్రయత్నం చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు. ఆ జేసీబీ సంబంధించినటువంటిది మేము నిన్న కూడా నేను మాట్లాడినా, ఆ నాయకుడు ఇప్పుడేమో ఫోన్ ఎత్తి చావడు. ఏమంటే ఇది వెనకల ఏముందో తెలియదు కానీ మొత్తం మీద ఈ రాళ్ళు కదిలే పరిస్థితి. ఎప్పటికైనా అధికారులు స్పందించాల్సినటువంటి ఉంటుంది. సర్వే చేసి చుట్టూ ట్రెంచ్ అన్న వేయండి, చుట్టూ కాంపౌండ్ అన్న వేయండి, లేదా ఒక 10 అడుగులు లోతుగా తీసుకుంటానన్నా పెట్టించేటట్లా చేయండి. అలా చేయని పక్షంలో మేమే, ఇంతకుముందు మా పార్టీ మండల కార్యదర్శి చెప్పాడు, మేమే చందాలు వసూలు చేసి కాంపౌండ్కి సంబంధించిన ప్రయత్నం చేస్తాం. సామాజిక తరగతులుగా ఉన్నటువంటి అనేక మంది అధికారులు ఉన్నారు. ఒక భవిష్యత్తు సమాజానికి ఉపయోగపడేటువంటి, అన్ని కులాలు అన్ని మతాలకు ఉపయోగపడేటువంటి అంబేద్కర్ భవనం కోసం మీ వరకు పే బ్యాక్ టు సొసైటీ అనేటువంటి అంబేద్కర్ నినాదాన్ని ఎందుకు తీసుకొని రాలేకపోతున్నారు, ఎందుకని దీన్ని అమలు చేయలేకపోతున్నారో ఆలోచన చేయాలని సామాజిక తరగతుల ఉద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం. ఇదేదో డిమాండ్ కాదు, ఇది మానవతంగా మనిషికి సంబంధించినటువంటిది. మన సమాజంలో మార్పుకు అంబేద్కర్ ఏ విధంగా పాటుపడ్డాడో మన వైపుగా సమాజం మార్పు కోసం పే బ్యాక్ టు సొసైటీ అనేటువంటి నినాదాన్ని తీసుకునే దానికి భాగంగా మీ వంతు సహకారం చేయాలనేటువంటిది మేము కోరుతాను. అట్లాగే ఈ పూట ఈ రాళ్లను తొలగించాలనేటువంటి మా ప్రధానమైనటువంటిది. అట్లాగే ఈ చుట్టూ ఫెన్సింగ్ సంబంధించినటువంటిది కూడా ఇతరులు సహకరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ వైపున చేయాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మేమే ఈ రాళ్లను నెత్తిన పెట్టుకుని రోడ్లోకి వేస్తాం. ఈ రోడ్లను అవసరం అనుకుంటే అమరావతి కూడా మోసుకొని పోతామని కూడా చెప్తా ఉన్నాం. ఈ రాళ్ల ద్వారా ఈ రాళ్లను చెలో అమరావతికి తరలించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మా వైపు నుంచి రాళ్లను తొలగించాలి, కాంపౌండ్ కట్టాలి. ఇక్కడ అంబేద్కర్ భవనం కోసం ఎమ్మెల్యే గారు 5 కోట్లన్నా ఇస్తే బిల్డింగ్ పడుతుంది. సాయినగర్ లో బిల్డింగ్ ఉంది, 10,000 రూపాయలు మన వాళ్ళు సామాజిక తరగతులకు ఉన్నందుకు ఉపయోగపడుతుంది ఎస్సీలకి ఎస్టీలకి. అట్లాగే ఇక్కడ ఎందుకు అట్లా చేయకూడదు? ఆ వైపున చేయాలనేటువంటిది ఎమ్మెల్యే గారిని పదే పదే కోరుతా ఉన్నాం. అది చేయకపోతే గత పాలకులకి ఏ విధంగా పట్టిందో వీళ్ళకి కూడా అదే పడుతుంది. అదేం పెద్ద పనేం కాదు. కానీ మా సామాజిక తరగతుల వాళ్ళని ఆచితూచి ప్రశ్నిస్తున్నాం, మీరు కూడా స్పందించండి అనేటువంటిది మేము కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో దాసన్న, సూరి, సాకే హరి, చిన్నాంజనేయులు, వరికూటి కాటమయ్య ఇట్లాంటి వాళ్ళందరూ సామాజికంగా పనిచేసేటువంటి వాళ్ళు, ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళు. వాళ్ళందరి సహకారంతో భవిష్యత్తులో ఉద్యమాన్ని మరింతగా తీసుకొని పోతాం.
రెవెన్యూ అధికారులు, పోలీసులు కూడా మాకు సహకరించండి. ఇక్కడ భవన నిర్మాణం కోసం అందరు సహకారం చేస్తే భావి తరానికి ఉపయోగపడేటువంటి పెద్ద బిల్డింగ్ పడుతుంది. ఈ రోజు నా వయసు 56 సంవత్సరాలు, ఇంకా మా మహా బతికితే 10-12 ఏళ్ళు బతుకుతాను. కానీ ఈ బిల్డింగ్ వందల సంవత్సరాలకు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో సమాజానికి ఉపయోగపడాలి. ఆ రకంగా చేయాలనేటువంటి దాంతో మా తపనగా మా ఆవేదనను మీ ముందు పెడుతున్నాం. అధికారులు ఇప్పటికైనా స్పందించండి అని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.